ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఉగ్రవాద నిర్మూలన కోసం జరిగే యుద్ధంలో అవసరమైతే సామాన్య ప్రజలు కూడా పాల్గొనేందుకు సిద్ధమయ్యారన్నారు. జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినం సందర్భంగా కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ సందర్భంగా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ పాకిస్తాన్ టెర్రరిస్టులకు అడ్డాగా మారిందన్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అంతం చేసేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటోందని తెలిపారు. సామాన్య ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు దేశ సైన్యానికి మద్దతుగా నిలవడం దేశభక్తికి నిదర్శనమని తెలిపారు.
घड़ी भर नम ना हो, मैं मरता था जिस मुखड़े पे कभी उसका उजाला कम ना हो। खलियान मेरे जहाँ झूम के भंगड़ा पा न सका।
ఇలా ముండకొండ పహల్గాంలో పదిహేను రోజుల వ్యవధిలోనే ఇలా ఉగ్రవాద శిబిరాలను పూర్తిగా తుడిచిపెట్టిన సైన్యం భారత సైన్యం. కాబట్టి అనేక మంది సైనికుల యొక్క సైనికులు ఇలా దేశం రక్షణగా ఉన్నారు. కాబట్టి ఇలా పాకిస్తాన్ లాంటి దేశం ఉగ్రవాదులకు స్థావరంగా ఏర్పడి ఉగ్రవాదులకు శిబిరాలను ఏర్పాటు చేస్తూ, ఉగ్రవాదులకు ఆర్థికంగా సహకరిస్తూ, ఇలా ఇతర దేశాల నుంచి ఆయుధాలు రప్పిస్తూ భారతదేశంలో అలజడి సృష్టించి శాంతి భద్రత సమస్య సృష్టించాలని చూస్తే ఇలా భారతదేశం ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న విషయాన్ని మన గుణపాఠం చెప్పిన విషయాన్ని పాకిస్తాన్ ఎప్పుడూ మర్చిపోదు.